హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటాను. మొన్న చేపలు ఇచ్చుకున్నాను కదండి, గొరకలు అలాగే సేదు పరుగులు, ఈ రెండు కలిపండి మామిడికాయ వేసి వండుతున్నాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినైతే అయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఇవ్వండి ఒక లైక్ ఇస్తే బాగుంటుందండి. అలాగే కూర అయితే అన్నీ కలిపి పెట్టుకున్నానండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సేదు పరుగులు గొరకలు మనకి హెల్త్కి ఎంతో మంచిదండి, చిన్న చేపలు.
ఇవన్నీ ఇందులో కారలేదు అనుకోండి, చేతి దొరకవండి.
దొరకమే గుచ్చుకో ముళ్ళు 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 గుచ్చిపోతా జాగ్రత్త. ఎక్కడ బోధులో పడతావా అలా చెరువులో పడతావా?
కాళ్ళు అండి
కాళ్ళయా? కాళ్ళ నీళ్ళు ఉన్నాయి కదా, పెద్ద కాళ్ళు దొరుకుతాయా?
పెద్ద కాళ్ళు దొరుకుతాయండి. కరీంనగర్ కాలం ఉంది కదండి, ఆ కాలంలో పడతాయి.
కళింగ కాలువ, ఆ కాళ్ళ దొరుకుతాయా?
ఆ కాలంలో
కొరమీన తెచ్చుకుందును. ఇవి కొరమీన వస్తే పొద్దున వెళ్తావా?
మీకోసం వచ్చి ఆ పరమతి ఈ లోపల చూసిందండి. చూసి
అవును, సేదు బర్రెలు తింటే బాగుంటాయి కదా, కానీ చింతకాయ ఉండాలా మామిడికాయ బాగోదా?
మామిడికాయలు పోతాం.
బాగానే ఉంటుందా మామిడికాయలు?
అప్పుడు చింతకాయలు చింతకాయ అండి, గొరకలు గొరకలు జల్లలు అన్నీ కలిపండి.
చింతకాయ రోజుల్లో చింతకాయలు,
మామిడికాయ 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 ఉండి చాలా బాగుంటాయి.
మామిడికాయ రోజుల్లో మామిడికాయలు. పులుసు పెట్టుకోకూడదా?
పులుసు పెట్టుకోవచ్చండి. మామిడికాయ చింతకాయ చింతపండు పులుసు చేసుకునండి వండుకోవచ్చు, బాగుంటాయి.
చింతపండు పులుసు వేసి పెట్టుకోవచ్చా? ఓకే.
తీసుకుని వంద రూపాయలు తీసుకో. ఎందుకంటే ఇప్పుడు వస్తా బేరం బేరం వాడుతూ ఉంటుంది. వంద రూపాయలు కావాలనుకోండి ఇస్తాను.
చిన్న కరిసేస్తాను, భయం వేస్తుంది. చైనా గొరకలు ఇవి రెండు ఉన్నాయండి బాబు. ఎలా బెదిరిపోతున్నాయి. అవి రెండు చేపలు, చిన్న చిన్న చేపలన్నీ చేసుకున్నాము శుభ్రంగాను. ఇదిగోండి ఇవన్నీ గొరకలు, ఇవన్నీను ఇవన్నీ గొరకలండి ఇవి. ఇదిగోండి ఇవి అయితే చేదు పరుగులు చూసారా. ఇదైతే గొరక. మనం ఈ పులుసు పెట్టేసుకుందామండి. మామిడికాయలు చూడండి, అతను ఇచ్చిన మామిడికాయలు అలాగైపోయినాయి, అయినా పుల్లగానే ఉన్నాయి. ఏం చేద్దామంటే అండి, శుభ్రంగా కుమ్ముకోవాలి. కుమ్మునోకైతే జర్రు జర్రు జారిపోతాయండి, అందుకోసం నేను మిక్సీలో వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు ఇదిగోండి, బాగా మెత్తగా వేసుకోకుండా ఇలా వేసుకోవాలి. చూసారా, బాగా మెత్తగా వేసుకోకూడదు, అలా వేసుకుంటే బాగుంటుంది. అలా అయితే అసలు కదపకూడదండి మనం, కాకపోతే మీకు వీడియో చూపించడం కోసం కలుపుతున్నాను. ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు కలపాలి. అలాగే ఇప్పుడు మనం కూర ఇలా పెట్టండి, ఇలా తిప్పుకుంటే చేప బాగుంటుంది.
కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సేదు పరుగులు అలాగే గొరకల కూర రెడీ అయిపోయిందండి. కూర అయితే ఇది ఎలా చేసుకోవాలంటేనండి మీకు చెప్పనండి. మనం పొద్దున్న వండుకుని ఈ మామిడికాయ గొరకల కూర, సేదు పరుగుల కూర పొద్దున్న వండుకుని సాయంత్రం వేసుకుంటే బాగుంటుందండి. అదే సాయంత్రం వండుకుని పొద్దున్న వేసుకుంటే బాగుంటుందండి దీని టేస్ట్. కానీ కూర అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఎక్కడన్నా దొరికితే అస్సలు వదలకండి. చిన్న చిన్న చేపలు చిన్న చిన్న చేపలండి ప్రత్యేకంగా గుండెకి మంచిదంటండి, గుండెకి చాలా మంచిదంటండి. అలాగే సేదు పరుగులు కూడా షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిదండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. నమస్తే.